సరే. ఇది ఒక చిన్న తెలుగు కథ. ఒక చిన్న బాబు, ఒక ఆవు ఇద్దరూ కలిసి ఉండే మధురమైన కథ. చిన్న బాబు, ఆవు స్నేహం. ఒక చిన్న గ్రామంలో రాముడు అనే ఐదు సంవత్సరాల బాబు ఉండేవాడు. రాముకు జంతువులు అంటే చాలా ఇష్టం. ఆ గ్రామంలో ఒక తెల్లగా, మృదువుగా ఉండే ఆవు ఉండేది. ఆ ఆవు పేరు గౌరీ. ప్రతి ఉదయం రాము లేచి పాలు తాగి, ఆవుతో మాట్లాడటానికి ఆవుల చెరుకు దగ్గరికి వెళ్ళేవాడు. గౌరీ అక్క, ఎలా ఉన్నావు అని బాబు అడిగితే, గౌరీ తన తోక ఊపుతూ మృదువుగా అమ్మమ్మ అని మ్రోగేది. అలా రాముకు గౌరీకి మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు రాము పొలంలో ఆడుకుంటూ ఉండగా చిన్న గుంతలో జారిపోయాడు. బాబును బయటకు లాగలేక రాము ఏడవసాగాడు. దూరం నుంచే గౌరీ తన స్నేహితుడు ఏడుస్తున్నాడని విని పరుగెత్తి వచ్చింది. తన బలమైన కొమ్మలతో మెల్లగా మట్టి తొలగించి రామును పైకి ఎక్కేలా చేసింది. రాము ఆనందంతో గౌరీని ఆలింగనం చేసుకుని, నువ్వు నా నిజమైన స్నేహితురాలు గౌరీ, ఎప్పటికీ మనం కలిసి ఉండాలి అన్నాడు. ఆ రోజు నుండి బాబు, ఆవు స్నేహం గ్రామంలో అందరికీ ఒక ఉదాహరణగా మారింది. ఇది ఒక చిన్న బాబు మరియు ఆవు స్నేహం గురించి చిన్న మధురమైన తెలుగు కథ.